మొత్తం కూడా చాలా దారుణంగా వాస్తవాలకు దూరంగా ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూడకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా కేవలం ఎన్నికల ప్రయోజనాల కొరకు ఈరోజు ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి గారి పైన దల్లిటువంటి ప్రయత్నంలో భాగంగా మాత్రమే ఈ ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది అందులో ఏమాత్రం కూడా వాస్తవాలు లేవు వాస్తవాలను ప్రజలు గమనిస్తా ఉన్నారు వీళ్ళు రాజకీయ ప్రయోజనాల కొరకు ఎన్నికల సమయంలో ఆడుతున్నటువంటి నాటకాలను వాళ్ళు చేస్తున్నటువంటి విన్యాసాలను ప్రజలు గమనిస్తానే ఉన్నారు సంక్షేమ కార్యక్రమాల ద్వారా నవరత్నాల ద్వారా ఇంటింటికి ఈరోజు అనేక పథకాలు అందుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ పేద ప్రజలు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అదేవిధంగా అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదలు సంక్షేమ కార్యక్రమాలను అందుకుంటూ ఈ రాష్ట్రంలో సుభిక్షంగా పేద వర్గాలు మరి ఉన్నటువంటి సందర్భంలో ఎన్నికల ప్రయోజనాల కొరకు ఒక కొత్త ఎజెండా తీసుకొచ్చింది ఈ పార్టీలన్నీ కలిపి కూడా మూడు పార్టీలు తెలుగుదేశం పార్టీ కానీ లేదా జనసేన కానీ బీజేపీ కానీ మరొక పక్క కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళతో జతగట్టినట్టు మనం గమనిస్తూనే ఉన్నాం ఈ పార్టీలన్నీ కూడా కేవలం బురద చల్లేటువంటి ప్రయత్నం తప్పితే మరొకటి కాదు వాళ్ళు ప్రస్తావించినటువంటి అంశాలని నేను కొన్ని అంశాలను మీ ముందుకు తీసుకొస్తా వాళ్ళు తీసుకొచ్చినటువంటి నవరత్నాల ద్వారా మరి డబ్బు మొత్తం ఏ సప్ నిధులు మొత్తం నవరత్నాల ద్వారా ఖర్చు పెడతా ఉన్నారు అంటారు ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను అసలు ఆ సప్లాన్ అనేటువంటి అంశమే లేదు సప్లా అనేటువంటి అంశం లేకుండా మరి కేంద్రం మరి ఆ యొక్క నిర్ణయం తీసుకుంది అది సప్లై అనేటువంటి అంశం కాకుండా నవరత్నాల ద్వారానే ప్రజలకి మరి అందించాలనేటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది అలాంటి సందర్భంలో మరి ప్రతి పేద వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు అందుతా ఉంటే సబ్ల నిధులు మరి వీళ్ళు దుర్వినియోగం చేశారని దుర్వినియోగం ఎక్కడ చేశారో చూపించాల్సిన అవసరం ఉంది వాళ్ళకి ఈరోజు సంక్షేమ కార్యక్రమాల ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పైబడి మరి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు నేరుగా వాళ్ళ లోనే జమ చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు నేరుగానే ఇంటికి అందిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి వీళ్ళు గతంలో గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళ అధికారంలో పద్నాలుగు పంతొమ్మిది అధికారంలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా జన్మభూమి కమిటీల ద్వారా అడ్డగోలుగా అవినీతి చేసి ఈ రోజు తగుదనమ్మా అని మరి ఈరోజు చేస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మరి ఈరోజు ప్రజలకు అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని తప్పు పట్టడం అనేటువంటి దురదృష్టకరమైన విషయం ఇది ఈ ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అది పేద వర్గాలకి బడుగు బలహీన వర్గాలకి గొడ్డలి పెట్టు లాంటి దప్పితే మరొకటి కాదు మరి పద్ పద్నాలుగు ఎన్నికల్లో వాళ్ళు మేనిఫెస్టో ద్వారా మరి అనేకమైనటువంటి అంశాలను ఆరు వందల యాభై హామీలు ఇచ్చి నెరవేర్చకుండానే పంతొమ్మిది ఎన్నికల తర్వాత దిగిపోవడం జరిగింది మరి వాళ్ళు పెట్టినటువంటి మరి ఈ వాళ్ళు పెట్టినటువంటి ఈ చార్ దానికి సంబంధించి మరి వాళ్ళు ఏదైతే ఇచ్చారో గతంలో ఆ పద్నాలుగు పద్ ఎన్నికలప్పుడు ఏదైతే మరి హామీలు ఇచ్చారో ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాలో ఆరు వందల యాభై హామీలను కూడా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అవి ఎందుకు వెబ్సైట్లో నుంచి తీసేసారో దానికి సమాధానం చెప్పాలా ఆ మేనిఫెస్టోని అమలు పరచలేదు కాబట్టే వాళ్ళు ఈ ఎన్నికల సమయానికి మేనిఫెస్టో నుంచి మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తీసేయడం జరుగుతూ ఉంది కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే ఎన్నికల్లో పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో ప్రతి అంశం కూడా మనం ఎక్కడ చూసుకున్నా కూడా వెబ్సైట్లో కానీ ఎక్కడ చూసినా కూడా అవి కనపడతా ఉన్నాయంటే అవి తూచా తప్పకుండా అమలు పరుస్తున్నాం కాబట్టి అవి పెట్టగలుగుతున్నాం కానీ వాళ్ళు అలా చేసేటువంటి పరిస్థితి లేదు ఎందుకంటే వాళ్ళు అమలు పరచలేదు కాబట్టి మరి అదొక అంశం అయితే వాళ్ళు పెట్టినటువంటి చార్జ్షీట్లో ఇసుక దోపిడీ ఇసుక దోపిడీ ఎవరు చేశారండి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి కూతవేటు దూరంలో అడ్డగోలుగా ఇసుక దోపిడీ జరిగితే దాని గురించి మాట్లాడరే కానీ ఆ రోజు ఎన్జిటి ఏం చేసిందండి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వంద కోట్ల రూపాయలు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఫైన్ వేయడం జరిగింది దానికి సమాధానం ఏం చెప్తారు వాళ్ళు ఫైన్ వేసింది ఎందుకు వేశారు ఈ దోపిడీ చేస్తున్నారు కాబట్టి ఫైన్ వేశారు దానికి సమాధానం చెప్పాల వాళ్ళు దోపిడీ చేసి ఈ రోజు ఇసుక ఒక పాలసీని తీసుకొచ్చి మరి ఒక విధానంతో ఈరోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తా ఉంటే దాన్ని తప్పు పడతా ఉంటారు మరొక పక్క చూస్తే ఎస్సీ పై దాడులు చేస్తున్నారని అందులో మాట్లాడుతూ చెప్పడం జరిగింది ఎస్సీ ఎస్టీలపై దాడి చేసింది ఎవరు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా అప్పుడే ప్రారంభమైంది కారం చేడులోనే దళితుల్ని ఊచకోత కోసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది ఈ రోజు వరకు కూడా గత వాళ్ళ అధికారంలో ఉన్న నాటి ఐదు సంవత్సరాల్లో కూడా దళితుల మీద ఏ విధంగా దాడులు చేశారో దళితుల భూములు ఏ విధంగా లాక్కొని చేశారో దళిత దళిత మహిళల్ని ఏ విధంగా వ్యవస్థలు చేసి అనేక చోట్ల కొట్టారో అవన్నీ కూడా ప్రజలు గమనించారు కాబట్టి దళిత సమాజం ఈ రోజు ఒకే ఒక వైపుకు మళ్లింది అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు ఒక రక్షణ కవచం లాగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు నూటికి నూరు శాతం దళితులు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్నారు మరి వాళ్ళ విషయాన్ని వాళ్ళు గమనించాలని కూడా నేను కోరుతా ఉన్నాను మరొక పక్క మరి అప్పుల కుప్పలో చేస్తా ఉన్నారు రాష్ట్రం ఏనికి చేస్తున్నారు చేసిన అప్పులో ప్రతి పైసా కూడా పేదవాళ్ల కొరకే పేదవాళ్ళకి అందుతుంది తప్పితే ఎక్కడ అవినీతికి తాగు లేకుండా మరి ఈ రోజు చేసిన ప్రతి అప్పుని కూడా సద్వినియోగం చేసుకోవడం జరిగింది మరి ఒక పక్క చూస్తే బీజేపీ నాయకులు లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు లేదా జనసేన నాయకులు వీళ్ళు పది లక్షల కోట్ల పైబడి అప్పులు చేశారు అని మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళ స్వయంగా మరి ఒక పార్లమెంట్లోనే మరి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు స్వయంగా కూడా మరి నాలుగు లక్షల కోట్లు దాదాపుగా అప్పులు ఉన్నాయి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చూపుతుంటే పక్క అందులో రెండు లక్షల అరవై ఏడు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు ఉన్నటువంటి సందర్భంలో మరి అవన్నీ కూడా తప్పుడు విధంగా తప్పుడు లెక్కలతోటి ఈరోజు మరి మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి మరి సంక్షేమ కార్యక్రమాలను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు పేదవాళ్ల నోటిగాడ కూడి తీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈరోజు వాళ్ళు పద్నాలుగు పంతొమ్మిది మరి వాళ్ళ పరిపాలనలో పంచభక్ష పరిమాణాలు సేవించి ఈరోజు పేదవాళ్ళు గంజి తాగటాన్ని కూడా వాళ్ళు చూసి వరవలేనివంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నది మరి ప్రజలు గమనించాలని నేను కోరుతూ ఉన్నాను ఎందుకంటే గతం మీరు మీరు చూశారు వాళ్ళ పరిపాలనలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి ఏ విధంగా మరి వాళ్ళని ముఖ్యంగా దళితుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టింది అన్నీ కూడా మనం అన్ని రకాలైనటువంటి చూసాం మనం వాళ్ళు కేవలం ఆరు వందల యాభై ఆమెలు ఎన్నికలకు తప్పితే తర్వాత అవి కనబడకుండా చేసినటువంటి చరిత్ర వాళ్ళది మరి ఉద్యోగ కల్పనలు ఉద్యోగాలు ఇవ్వలేదు ఉద్యోగాలు మేము ఉద్యోగాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇచ్చాం వాళ్ళు ఇవ్వలేదు అది గుర్తుపెట్టి ఇవ్వకపోతే ఉద్యోగ వృత్తి ఇస్తానని చెప్పి నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పేసి ఇవ్వకుండా ఎగ్గుంటేటువంటి వాళ్ళు మరి ఉద్యోగాలు లేవు అన్నటువంటి పరిస్థితులు అంటే దాదాపు మరి మేము అధికారంలోకి వచ్చినటువంటి ఐదు సంవత్సరాలు ఆరు లక్షల పదహారు వేల మూడు వందల ఇరవై మూడు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది చాలా స్పష్టంగా వాటిలో రెండు మరి రెగ్యులర్ ఉద్యోగాలే దాదాపు రెండు లక్షల పైబడి రెండు రెగ్యులర్ ఉంటే మరి కాంట్రాక్టు ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఉంటే మరి అవుట్ సోర్సింగ్ దాదాపు మరి రెండు లక్షల డెబ్బై ఆరు వేల పైబడి ఔట్సోర్సింగ్ ఏ విధంగా ఉద్యోగ కల్పన అనేటువంటిది కూడా కల్పించడం జరిగింది వాళ్ళు కేవలం దుష్ప్రచారాలకే పరిమితం అవుతా ఉన్నారు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు గమనిస్తున్నారు సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు సంతృప్తిగా ఉన్నారు రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో స్పష్టమైనటువంటి తీర్పు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు జగన్మోహన్ రెడ్డి గారికి మరి మరొకసారి ముఖ్యమంత్రిని చేయాలని ప్రజల్లో స్పష్టమైనటువంటి తీర్పు ఇవ్వడానికి సిద్దపడ్డారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను